నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు న్యూ అప్డేట్స్ నైన్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ ఆడబిడ్డానిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అతి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి యొక్క ఆడబిడ్డా పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించబోతున్నారండి ఇక ఈ ఆడబిడ్డ ఆడబిడ్డానిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్లను అయితే మనకు కేంద్ర బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి మరి ఈ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసుకు వెళ్ళినటువంటి మహిళలకు మాత్రమే వర్తిస్తుందండి అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు కానీ యాభై తొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు కానీ పథకం అనేది వర్తించదండి ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఆగస్టు నెలలో ప్రారంభించాలి అనుకున్నప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అనేది వాయిదా పడిందండి అయితే ఇప్పుడు దీపావళి పండుగ కనుకగా ప్రతి మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అర్హత కలిగిన ప్రతి మహిళల ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి అయితే ఈ యొక్క నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంతర్ మహిళలకు వర్తించదండి కొంతమంది మహిళలకు మాత్రమే వర్తిస్తుంది అదేవిధంగా దీంతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా దీపావళి పండుగ కానుకగా రెండు కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి ఇక ముందుగా ఈ నిధి పథకం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు చివరి తేదీ ఎప్పుడనే పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్ గా వినండి అప్పుడు మీకు ప్రతి పాయింట్ అనేది అర్థమవుతుంది అదే విధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా పది మందికి అయితే ఉపయోగపడుతుందండి ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఈ ఆడబిడ్డానికి పథకాన్ని ఈ దీపావళి పండుగ కనుకగా అయితే ప్రారంభించబోతున్నారండి ఇక మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పది ఎనిమిది వేల రూపాయలైతే అర్హత కలిగినట్టు ప్రతి మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి ఇక ముందుగా ఈ పథకం అనేది ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు మాత్రమే వర్తిస్తుందండి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకైతే వర్తించదు అదే విధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉన్నటువంటి మహిళలకే వర్తిస్తుంది అరవై సంవత్సరాలు ఉన్నటువంటి అయితే వర్తించదండి ఇక ఈ పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పిన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో అయితే జమ అవుతాయండి ఇక ఈ పథకాన్ని ఈ నెలలోనే ఖచ్చితంగా అయితే ప్రారంభించబోతున్నారండి ఎందుకంటే ఈ పథకం కోసం అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ అదేవిధంగా మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ అదేవిధంగా మంత్రి కొండ పల్లి శ్రీనివాస గారే చాలా సార్లు యొక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చించడం అయితే జరిగిందండి కాబట్టి ప్రభుత్వం మనకి చెప్పింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తారండి నిజానికి యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది శక్తి అనే పథకం ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు కల్పించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదే నెలలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని ప్రణాళిక రూపొందించినప్పటికీ కూడా ముఖ్యంగా కొన్ని సాంకేతిక కారణాల వల్ల పథకం అయితే వాయిదా వేయడం జరిగిందండి అదేవిధంగా రెండో కారణం ఏంటంటే రేషన్ కార్డులండి ఎవరైతే రేషన్ కార్డులు అనేవి ఇంకా దరఖాస్తు చేసుకున్నారో వారికి ఈ యొక్క రేషన్ కార్డులు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డది పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ముందు ముందు డాక్యుమెంట్గా ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా కావాలి కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డది పథకం అనేది ఈ యొక్క దీపావళి పండుగ కనుకగా రిలీజ్ చేసినట్లయితే ఈ లోపు ఎవరైతే కొత్త రేషన్ కార్డులను పొంది ఉంటారు వారు కూడా ఈ ఆడబిడ్డది పథకానికి లబ్ధి పొందొచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తామంటూ సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేయడం జరిగిందండి ప్రతి పథకాన్ని కూడా సూపర్ హిట్ అనే విధంగా ఒక్కొక్క పథకాన్ని ఒక్కో నెల అమలు చేసుకుంటూ వస్తున్నారండి ఈ సూపర్ సిక్స్ పథకాల పేరట అత్యధిక మెజారిటీలో మహిళల కోసం యొక్క సంక్షేమ అనేవి రూపొందించడం జరిగిందండి ఇప్పటికే మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయడం అయితే జరిగింది అంతేకాకుండా శ్రీశక్తి బస్ శ్రీశక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి అంతేకాకుండా ఇప్పటికే తల్లికి వందల పథకం అనేది ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ పథకం కానీ చెప్పుకోవచ్చండి అర్హత కలిగిన ప్రతి విద్యార్థి ఖాతాల్లోకి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చెప్పినా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తింపజేసేలాగా ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారండి ముందుగా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలనే విషయం చూసుకుందామండి ముఖ్యంగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది మీ యొక్క శాశ్వత అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిందై ఉండాలండి ఉండాలండి అదేవిధంగా మీ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలండి అంతేకాకుండా ఈ ఆడబడి పథకానికి అన్ని క్యాస్ట్ వారు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్స్ లో అడుగుతున్నారండి మనకి ప్రస్తుతానికి ఎస్సీ ఎస్టీ బీసీ ఈబీసీ మైనార్టీ వర్గాల వారికి చెందిన వారికి మాత్రమే అని చెప్పేసి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అయితే రావడం జరిగిందండి ఇక దీంట్లో ప్రత్యేకించి ఓసీ కేటగిరీ అయితే ఇంకా ఎటువంటి క్లారిటీ లేదండి దీనిపైన ఓసీ కేటగిరీ వారికి ఈ పథకం అనేది వర్తిస్తుందా లేదంటే కాపు వంటి పథకాల ద్వారా ఈ యొక్క ఓసీ కేటగిరీలో జనరల్ కేటగిరీలోని వారికి డబ్బులు అనేది వారికి యొక్క ఖాతాలో చేస్తారని దానిపైన ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాల్సి ఉందండి ఇక ఈ ఆడబిడ్డంతి పథకం కోసం మనకు బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి ఇక ఈ ఆడబిడ్డంతి పథకాన్ని ఆర్థికంగా వెనకబడినటువంటి మహిళలను బలోపేతం చేయడం వారి రోజువారీ అవసరాలను ఆర్థికంగా సహాయం చేయడం కోసం అయితే అందించడం జరుగుతుందండి మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాకుండా వారి కుటుంబ ఆదాయాలను కూడా పెంచడమే లక్ష్యంగా ఈ ఆడబిడ్డాది పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి ఇక ఈ పథకం ద్వారా ప్రతి మహిళల ఖాతాలోకి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలను డీబీటీ రూపంలో అయితే జమ చేయబోతున్నారండి ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది అర్హతలో కలిగిన మహిళలకు మాత్రమే వర్తించే విధంగా అనర్హులు ఎవరూ లబ్ధి పొందకూడదనే ఉద్దేశంతో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ప్రారంభించడం జరిగిందండి మనకి రాష్ట్ర ఒక ఒక పర్సన్కి అనేక రకాల పథకాల ద్వారా లబ్ధి చేకూరాలి అంటే కనుక మనకి ప్రభుత్వం మీద ఆర్థికంగా చాలా భారం అయితే పడిపోతుందండి దీన్ని ఉద్దేశించి మనకి ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది రూపొందించడం జరిగింది కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకున్నారో వారందరూ కూడా దగ్గరుండి ఉండి యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయించుకోవాలండి ఎటువంటి సాంకేతిక కారణాల వల్ల అయినా సరే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లాస్ట్ లో అప్రూవల్ అని రాకపోతే కనుక ఇక ఈ అడబడది పథకానికి ఒకసారి దరఖాస్తు చేసుకున్నామంటే ఒకసారి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేయించుకున్నామంటే దాంట్లో మనకు అప్రూవల్ రాకపోతే పథకం అనేది మనకు వర్తించదండి కాబట్టి ఇక ఈ పథకానికి మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవడానికి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం కూడా లేదండి కాబట్టి ఎవరైతే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా అర్హతలను దగ్గరుండి ఒక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలండి ఇక ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో హౌస్ హోల్డింగ్ మ్యాప్లు ఖచ్చితంగా ఉండాలండి ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క వివరాలన్నీ ఆధార్ కార్డ్ రేషన్ కార్డు ఈ యొక్క వివరాలు కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది మూడవదిగా మీ గత పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు మూడు వందల యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో అంతే అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే ఫోర్ వీలర్ కారు ఈ పథకం వర్తించదు ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది ఇక మీ పేరు మీద స్థిరాస్తులు భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదర పొడుగుల కంటే తక్కువగాను గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదర పొడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసీ అయినట్టు ఆధార్ కార్డు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళందరూ కూడా తమ యొక్క బ్యాంక్ ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి ఎందుకంటే గతంలో ఎన్పిసి లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు ఇదే పరిస్థితి తల్లి కొందలం పథకం విషయంలో జరిగిందండి చాలామందికి ఈ యొక్క తల్లి కొందరం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదండి ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్ లో నుంచి ఆ యొక్క లింక్ అనేది యాక్టివ్ మోడ్ లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది వారికి రెండోసారి డబ్బులని విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి కాబట్టి మీ బ్యాంక్ ఖాతాకి లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ అటువంటి పెన్షన్ పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అండి ఇక ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి మార్గదర్శకాలు ఎవరైతే పాటించి ఎవరైతే అర్హులను గుర్తిస్తారో వారికి ఈ అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి అయితే దీనిపై కొన్ని ప్రతిపాదనలు కూడా అయితే ఎదుర్కోవడం జరిగిందండి కొంతమంది మహిళలు నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్పున విడుదల చేసినట్లయితే మా అందరికీ యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతీ నెల పదిహేను వందల రూపాయలు చెప్పిన వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నాం అన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి ఇక ఎప్పటి వరకు చెప్పినటువంటి అన్నీ అర్హత కలిగినప్పటికీ ఎవరికి ఈ పథకం అనేది వర్తించదు అనే విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతిపాదన అయితే తీసుకువచ్చిందండి అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక బెనిఫిట్ని మీరు పొందినట్లయితే కనుక వారికి కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఒక ఆడబిడ్డీ పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి ప్రభుత్వం కుటుంబం మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి అంటే కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరుగుతుందండి ఈ కుటుంబం నుంచి అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకాల ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఆ పర్సన్ని మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారికి మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఒక పథకం అనేది వర్తించేలా అయితే మనకి ప్రణాళిక ఈ ఆడబడి అనేది పథకం అనేది ప్రారంభించిపోతున్నారండి అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కుటుంబంలో ఎవరైనా సరే యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డంతి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మరల ఈ పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి మంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మళ్ళీ యొక్క ఆడబిడ్డంతి పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి వందన డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మర మరలా తిరిగి ప్రతీ నెల పదిహేను వందలు చెప్పని ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపు రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఈ ఆడబిడ్డని పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందండి అయితే దానికంటే ముందు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో అయితే విడుదల చేయడం జరుగుతుందండి ఆ ఎలిజిబిలిటీ లిస్టు ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుందండి ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేదంటే కొంతమందికి మాత్రమేనా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి అయితే ఈ యొక్క అనేది పథకం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకి వారికి మాత్రమే అని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి ఇక ఓసీ కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన మనకి క్లారిటీ రావాల్సి ఉంది అయితే ఓసీ కులాల వారికి కాపునాస్త వంటి పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి దాని ద్వారా వారికి లబ్ధి చేకూరే విధంగా అయితే రూపొందిస్తున్నారు కాబట్టి ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాల వారు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ నలాఖరికాలు ఆడబడి పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి ఇక దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి ఎందుకంటే ఆధార్ కార్డ్ ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ను కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది ఆధార్ కార్డు దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అదేవిధంగా బ్యాంక్ ఖాతా ఎన్పిసి లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతా దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము దాంతోపాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి పది మందికి అయితే ఉపయోగపడుతుంది అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్